Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ప్రత్తిపాడు CHC ఆసుపత్రి నందు ప్రతి నెలలో మూడవ శనివారం స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర అనే కాన్సెప్ట్తో ప్రత్తిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్ సూపరింటెండెంట్ సౌమ్య మైఖేల్ ఆధ్వర్యంలో వారి స్టాఫ్ అందరితో కలిసి స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర అనే ప్రోగ్రాంని కొనసాగిస్తూ నేడు వేసవికాలం గడుస్తున్నది కాబట్టి ప్రజలంతా తమ తమ ఇళ్లలోనే ఉండాలంటూ ఎవరికైనా సన్ స్ట్రోక్ తగిలినప్పుడు అప్రమత్తంగా ఉండి దగ్గరలో ఉన్న ఆసుపత్రిని సంప్రదించాలని, అదేవిధంగా ఈరోజు ఆసుపత్రికి వచ్చిన ప్రతి ఒక్కరికి పళ్ళు, పళ్ళ రసాలు, కొబ్బరికాయలు, గ్లూకోజ్, వివిధ రకములైన ఎనర్జీ డ్రింక్స్ అన్ని ఆసుపత్రికి వచ్చిన ప్రజలకు చేరవేశారు.
కూడా స్వచ్ఛతపై మరియు పచ్చదనం పెంచుటకు అలాగే గ్రీన్ ఎనర్జీ పై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. Heat. Beat the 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 heat. Swarnandhra, Swachhandhra, Swachhandhra, Swarnandhra. Beat the heat. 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 Swarnandhra, Swarnandhra, Swarnandhra. Beat the heat. Beat the heat. Beat the heat. Swarnandhra, Swarnandhra, Swarnandhra. Beat the heat. Beat the heat. Beat the heat. Swarnandhra, Swarnandhra, Swarnandhra. Beat the heat. Beat the heat. Beat the heat. Swarnandhra, Swarnandhra, Swarnandhra. Beat the heat. Beat the heat. Beat the heat. Swarnandhra, Swarnandhra. Beat the heat. Beat the heat. Swarnandhra, Swarnandhra.
The heat. Swarnandhra, Swarnandhra, Swachhandhra. Beat the heat, beat the heat, beat the heat. Swarnandhra, Swarnandhra, Swachhandhra, Swachhandhra.
ఆ, రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఆ, మన సీఎం గారి ఆధ్వర్యంలో ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రోగ్రాం తోటి క్లెన్లీనెస్ కోసం మనం చాలా ఆ, వారాల నుంచి చేస్తున్నాం. మరి ఈ మే నెలలో మూడవ శనివారం బీట్ the heat అనేటువంటి దాంతో మనం, ఎందుకంటే ఎండ తీవ్రత తర్వాత చాలా మంది సన్ స్ట్రోక్ తోటి పడకుండా ఏమి ప్రివెంటివ్ కేర్ తీసుకోవాలి, ఒకవేళ కానీ ఆల్రెడీ సన్ స్ట్రోక్ తగిలినటువంటి పేషెంట్స్ ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటి అవేర్నెస్ కై ఈ వారం ప్రత్యేకంగా పెట్టడం జరిగింది. సో ఫస్ట్ థింగ్ ఏంటంటే మన ఇళ్లల్లో మనం ఎప్పుడు కూడా గాలి వచ్చేటువంటి ప్రదేశాల్లోనే ఉండాలి. విండోస్ అయ్యి ఈవినింగ్ చక్కగా ఓపెన్ చేసుకోవాలి. మీకు ఒకవేళ కానీ ఏదైనా పని ఉంటే బయట ఆ, ఎండ తీవ్రత రాకముందే అంటే పదకొండు లోపే మీరు బయటకు వెళ్ళి పనులన్నీ చేసుకుని వచ్చినట్టయితే మనం ఎండ బారిన పడకుండా ఉంటాం. ఎండ తీవ్రత ఇంకా ఆ, తగ్గించాలి అని అంటే మనం నీడ ఏర్పాటు చేసుకోవాలి. అంటే ఏంటి, మొక్కలు పెంచుకోవాలి. గ్రీనరీ ఎక్కువ ఎప్పుడైతే ఉంటుందో ఫ్రెష్ ఎయిర్ వస్తుంది, మనకి ఆక్సిజన్ వస్తుంది, చల్లటి నీడ వస్తుంది. అలాగే మరి ఒకవేళ బయటికి వెళ్ళేటువంటి ఆ, అవక- అవ- అవసరత ఉన్నట్టయితే మరి క్యాప్స్, మా స్టాఫ్ అందరూ చూడండి మీకు అవేర్నెస్ క్రియేట్ చేయడానికి మరి క్యాప్స్ పెట్టుకుని బయటకు వెళ్ళొచ్చు, లేదా అంబ్రిల్లాస్ తీసుకుని వెళ్ళొచ్చు. తర్వాత దుస్తులు కూడా మనం సిల్క్ బట్టలు అలాంటివి వేసుకోకుండా కాటన్ దుస్తులు, లైట్ కలర్ బట్టలు వేసుకోవాలి. ఎందుకు బ్లాక్ కలర్ కానీ డార్క్ కలర్ వేసుకుంటే ఎండ అది వేడి ఇంకా పెంచుతుంది. తర్వాత ఒకవేళ సన్ స్ట్రోక్ వచ్చిందని ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుంది అంటే ఉష్ణోగ్రత, మన బాడీ శరీరం ఉష్ణోగ్రత పెరగటం జరుగుతుంది. దాంతో పాటు ఒక స్పృహ తప్పేటువంటి అవకాశం, చెమట పట్టదు. మామూలుగా అయితే మనకి చెమట పడుతుంది కదా ఎండలోకి వెళ్ళినప్పుడు. ఒకవేళ కానీ సన్ స్ట్రోక్ తగిలింది అనుకోండి, వేడి శరీరం వేడి ఎక్కువైపోయి అది బ్రెయిన్ వరకు కూడా వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అందుకు మనం ఏం చేయాలి, ఎక్కువ ఫ్లూయిడ్స్ తీసుకోవాలన్నమాట. ఇదిగో ఇక్కడ చూడండి, మీకు కొబ్బరి బొండం నీళ్లు తాగొచ్చు, లేదంటే నిమ్మకాయ, ఉప్పు, షుగర్ తీసుకోవచ్చు, గ్లూకోజ్ తీసుకోవచ్చు, అన్ని ఫ్రూట్స్ తీసుకోవచ్చు, ఫ్రూట్ జ్యూసెస్ తీసుకోవచ్చు, షుగర్ కేన్ జ్యూస్ తీసుకోవచ్చు. ఓఆర్ఎస్ ప్యాకెట్లు మన గవర్నమెంట్ కూడా ఫ్రీగా ఇస్తుంది. పిల్లలైతే ఇట్లాంటి డ్రింక్స్ ఇష్టపడతారు, అందుకు ఓఆర్ఎస్ డ్రింక్స్ తాగొచ్చు. అట్లాగే ఏ, రంగు పానీయాలు బయట అమ్ముతా ఉంటారు కదా, ఐస్ ముక్కలేసి, అవి తీసుకోకూడదు. అవి ఆరోగ్యానికి మంచిది కాదు. చల్లగా ఉందని తాగేస్తారు మీరు. అలాగే గ్యాస్ ఉన్నటువంటి డ్రింక్స్ కూడా అంతగా మంచిది కాదు. ఎక్కువ ఫ్రెష్ జ్యూస్లు, కొబ్బరి నీళ్లు ఇట్లాంటివి తాగినట్టయితే మనం ఆ, ఎండ బారిన పడకుండా సన్ స్ట్రోక్ తగలకుండా ఉంటది. అలాగే వేపుళ్ళు, తర్వాత నూనె ఎక్కువ పీల్చేటువంటి నాన్ వెజ్ ఈ సమ్మర్ లో తగ్గించుకోవాలి. ఎక్కువ కాయగూరలు, ఆకుకూరలు ఇలాంటి ఎక్కువ ఫ్రూట్స్ ఇవి తీసుకున్నట్టయితే మనం ఈ సన్ స్ట్రోక్ తగలకుండా ఉంటది. ఒకవేళ సన్ స్ట్రోక్ తగిలేసింది అనుకోండి, ఆ ఆ అపస్మారక స్థితిలోకి, అంటే ఒకసారి ఆ, పడిపోతారు అపస్మారక స్థితిలో. అప్పుడు అన్కాన్షియస్ అయిపోతే ఏం చేయాలి? చల్లటి బట్ట, ఐస్ ముక్కల్లో వేసిన బట్ట అయినా పర్లేదు, ఫస్ట్ బయట ఉన్న ఉష్ణోగ్రత తగ్గించాలన్నమాట. ఎక్స్టర్నల్ బాడీ టెంపరేచర్ తగ్గించాలి. అందుకే ఏం చేయాలి? ఆ క్లాత్ తీసుకుని చల్లటి క్లో- మొత్తం ఒళ్ళంతా తుడిచేయాలి. ఫస్ట్ మంచి గాలి తగిలేటువంటి ప్రదేశంలో ఉంచాలి. మళ్ళీ స్పృహ వచ్చిన తర్వాత అప్పుడు మంచినీళ్ళు కానీ లేకపోతే ఓఆర్ఎస్ కానీ ఇవ్వటం వల్ల మళ్ళీ పేషెంట్ కోలుకుంటాడు. వెంటనే డాక్టర్ గారి దగ్గరికి తీసుకురావాలి. మరి ఈ జాగ్రత్తలు ఒకవేళ కానీ మనం చేసినట్టయితే ఈ ఎండ బారిన పడకుండా, సన్ స్ట్రోక్ తగలకుండా మనందరం క్షేమంగా ఉండాలనేటువంటి దాంతో మరి మీరు ఈ మెసేజ్ ని పది మందికి తీసుకువెళ్ళాలని మరి మా సిహెచ్సి ప్రత్తిపాడు, నేను డాక్టర్ సౌమ్య, అలాగే మా డాక్టర్స్ అందరం కూడా, మా బృందం అందరం కూడా ఈవేళ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి బీట్ the heat అనేటువంటి ఒప్పందం తోటి మేము ఈ అవేర్నెస్ చేస్తున్నాము. మరి అందరూ మనం ర్యాలీకి వెళ్ళి అందరికి ఇంకా జనాలకి తెలిసి ఈ బారిన పడకుండా ఉండాలని కోరుకుంటూ thank you.